ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువడించింది. సుమారు ఇరవై వేల మంది టీచర్లు నియామకాలు చెల్లవని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు నిర్ణయంతో పశ్చిమ బెంగాల్ దీదీ సర్కారు భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. అయితే పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని కుదిపేసిన school jobs for cash scams కేసులో గురువారం నాడు సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. రెండు వేల పదహారులో వెలుగు చూసినటువంటి స్కూల్ జాబ్స్ ఫర్ క్యాష్ స్కామ్లో భాగంగా పశ్చిమ బెంగాల్ స్కూల్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి సుమారు ఇరవై ఐదు వేల మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది నియామకాలు రద్దు చేస్తూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీది సర్కారు ఇది భారీ ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ పివి సంజీవ్ కుమార్ల ఆధ్వర్యంలో ధర్మాసనం గురువారం దీనిపైన విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. నియామక ప్రక్రియ, ఉద్యోగాల కేటాయింపు ఇలా ఎక్కడ చూసినా కూడా మోసపూరితమైన విధానాలు అవలంబించారని అని అసహనం వ్యక్తం చేశారు. ఈ స్కామ్లో భాగంగా నియమితులైన ఇరవై ఐదు వేల మంది టీచర్ల నియామకాలు చెల్లవంటూ గతంలో కోల్కతా హైకోర్టు వెల్లడించిన తీర్పులో జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నట్లు మాకు అనిపించడం లేదు. వారి నియామకాలే పెద్ద మోసం అని అర్థమవుతుంది. కాకపోతే ఇలా నియామకాలు పొందిన అభ్యర్థులు ఇన్నాళ్ళుగా వారు పొందిన జీతాలను తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదంటూ సుప్రీంకోర్టు ఊరట కలిగించింది. అనేక అలాగే వికలాంగుల కోటాలో ఉద్యోగాలు పొందిన వారు కూడా సర్వీస్ నుంచి.